ఎదురాడకు, ఎదిరించి బదులాడకు. ఎందుకు ఎదురాడకూడదు? ఎవరికి ఎదురాడకూడదు? ఎదిరించి బదులాడకూడదు. సాధారణంగా కాస్త భావోద్వేగం ఉన్న మనిషి తనకు నచ్చని కిట్టని మాట చెవిన పడగానే చటుక్కున స్పందించి అట్లా కాదు, అది సరికాదు అని తన అసమ్మతిని శంకాతంకాలు లేకుండా ప్రకటిస్తాడు. మనం చాలా చోట్ల ఇది గమనిస్తూనే ఉంటాం. కొందరుంటారు, వారి ఎద హాలాహలమే ఉందో అమృతమే ఉందో మొగాన అంతుపట్టనీయరు. కోపతాపాలే కానీ రాగద్వేషాలు కానీ సుఖదుఖాలు కానీ ఏవీ వారి మొగాన గుర్తింప బ్రహ్మతరం కాదు. వారి భావగోపన శక్తి అంత గొప్పది. ఈ శక్తి అందరికీ అలవడదు. వారెంతటి వారని కానీ ఆ మాట ఎట్లాంటి ఫలితాలకు పర్యవసానాలకు దారితీస్తుందని కానీ చూడక తలమొలచిన దాన్ని మొలచినట్లు రూక్షంగానూ కాస్త తీక్షణంగానూ కూడా అనేస్తారు. వారి తీరది. నీ తీరును బట్టి ఎక్కడ ఎలా మాట్లాడినా ప్రత్యేకించి కొన్ని సందర్భాల్లోనైనా నీకు నచ్చలేదని కానీ ఎవరూ మెచ్చేది కాదని కానీ నువ్వు ఎంత దృఢంగా నమ్మినా నిజానికి నువ్వు నమ్మిందే నిజమే అయినా ఎదురు చెప్పకు, ఎదిరించి బదులు పలకకుమా అని హెచ్చరిస్తున్నాడు నీతి కోవిదుడు. అట్లా ఎదిరించరాని అసాధారణ సందర్భాలేవో పేర్కొంటున్నాడు, వినండి. భూమిపతావర్ధపతౌ విద్యావృద్ధే తపోధికే బహుషు మూర్ఖేష్వరిషు చ గురుషు చ విదుషానైవోత్తరం వాచ్యం. తెలివి గలవాడు రాజును, ధనవంతుణ్ణి, బాగా చదువుకున్న వాణ్ణి, ఎంతో తపస్సు చేసిన వాణ్ణి, మందిని, మూర్ఖుల్ని, శత్రువుల్ని, గురువుల్ని ఎదిరించి మారు పలుకరాదు. రాచరికపు నాళ్లలో రాజుని, ఇవేళైతే పై అధికారిని అనుకోండి. అధికారం, ధనం ఉన్న చోట అహంకారం, మేమేం చేస్తే చెల్లదు కనుక అనే దర్పం ఒకటి ఏర్పడుతుంది. తాము చెప్పటానికే, ఎదిరి వినటానికే తప్ప వివరించటానికి కాదు అనే పొగరొకటి ఏర్పడుతుంది. దాంతో నువ్వు ఆర్జవంతో, ఆత్మీయతతో, ఆప్యాయంగానే అవతలివాడికి వచ్చే కీడును తొలగించాలన్న తపనతోనే చెప్పినా ఆ చెప్పటాన్ని ఎదిరించటంగానే భావిస్తాడు కానీ ఎదిరి మనసు తెలుసుకునే ప్రయత్నం చెయ్యడు. ఫలితం పరస్పర వైమనస్యాలు, వైరస్యాలు. అంచేత మెదలకుండా, పెదవి మెదపకుండా ఉండిపోవడం మంచిది కదా అంటాడు చక్రవర్తి. ఇక విద్యావృద్ధుడు, తపశ్శాలిని వీరికి బదులు అంటే ఎదిరించి చెప్పకూడదు అంటున్నాడు.
విద్యావృద్ధుడైనంత మాత్రాన, తపస్సులు తడవులుగా చేసినంత మాత్రాన ఎదురులేని మాటలే బదులు లేని మాటలే వారు ఆడుతారనుకోనక్కర్లేదు. ఇందుకు చరిత్రలో ఎన్నో దృష్టాంతాలున్నాయి. అయితే ఆ విద్యాధికుని ప్రతిష్ట భంగపడకూడదు, తపశ్శాలి మనస్సు గాయపడరాదు. మొదటి దానివల్ల విద్య చిన్నబోతుంది, రెండో దానివల్ల తపస్సు నిప్పులు చిమ్మవచ్చు. ఈ రెండూ మనకి మంచివి కావు. అంచేత వారిని ఎదిరించి బదులు పలకవద్దు. మందిలో ఆవేశం కట్టలు తెంచుకొని ప్రవహిస్తుంది. దాని ధాటికి నువ్వు నిలవలేవు. ఒక్కడుగా ఉంటే యుక్తి ప్రత్యుక్తులు మంచి చెడ్డల బేరీజును. మంది పాదాల తొక్కిళ్లకు నీ బుద్ధి, నీ యుక్తి, నీ మాట నలిగి మట్టి కావలసిందే కాని తల ఎత్తి నిలవలేవు. ఎందుకల్లా నలిగి నశించిపోవటం? కాస్త పెడగా ఎదురాడకి నిలబడితే లేదు నిష్క్రమిస్తే పోలే అంటాడు. పోతే మిగిలిన వారు మూర్ఖులు, శత్రువులు, గురువులును. మూడు చోట్ల బహువచనం చేత వీరు వెనకటి మందిలో చేరిన ప్రత్యేకం హెచ్చరిస్తున్నాడు. అసలే వాడు మూర్ఖుడు, చెలగి మూర్ఖుని మనసు రంజింపరాదు అన్నారు. మంచి చెడులు తానుగానే ఎరిగినా ఎదిరి చెప్పాక తెలుసుకున్నా వాడు మూర్ఖుడెందుకవుతాడు? ఆ మూర్ఖుడు ఒకడు కాదు, ఎందరో కలిసి ఉన్నారు. మౌర్ఖ్యకృతమైన వారి ఐకమత్యం నీకు ఆపదలు తెచ్చిపెడుతుంది. అంచేత వాళ్ల జోలికి పోవద్దు. శత్రువు సమయం కోసం కాచు కూర్చుంటాడు. వాడి ధ్యేయమల్లా శత్రువును మట్టుపెట్టడమే. అట్లాంటి వాళ్ళు గుంపుగా కూడిన చోట నోరు మెదిపితే ఇహ ఏమైనా మిగిలేనా? ఉక్తి సాధ్యుడు యుక్తి సాధ్యుడు వాడైతే శాస్త్రవాన్నే మనం మట్టు పెడదాం. కానీ వాడు అట్లా దారికి వచ్చేవాడు కాదు కదా. దానికి తోడు మందితో ఉన్నాడు. అందరిలోనూ ఐకమత్యం ఉంది, శాస్త్రవం. ఆవేశానికి ప్రతీకారానికి అక్కడ తావు, కానీ ఆలోచనకు ఆచితూచి అడుగు వేయటానికి అక్కడ అవకాశమే లేదాయే. అంచేత గుంపుగా కూడి వచ్చిన శత్రువులకు ఎదురాడి బదులు పలుకకు. చివరగా గురువుల మాట. ఇక్కడ బహువచనం వల్ల మంది కాదు, వైవిధ్యం గ్రహించాలి. తల్లిదండ్రులు, అన్నలు, చుట్టాలు, ఉత్తారకులు, ఉజ్జీవకులు, వృద్ధులు, ఇలా వీరంతా వస్తారు. తప్పైనా ఒప్పైనా వీరి మనస్సు నవ్వకూడదు. నువ్వు అట్లా నవ్వ మారు పలుకకూడదు. అది నీకు మంచిది కాదు. వృద్ధాస్తే హ్యవిచారణీయ చరితాహ అన్నట్లు వాళ్లల్లో తప్పొప్పులను తడవే తలపే నీకుండకూడదు. ఇహ బదులు పలకడం కూడానా? అంచేత బదులు పలికేటప్పుడు నువ్వెవరో వారెవరో అంతరాలెరిగి మరీ పలకాలి. కానీ నీకు తప్పనిపించినంత మాత్రాన, నువ్వు ఆ తప్పు ఎత్తి చూపి మాటలాడగలంత మాత్రాన ఎవరిని పడితే వారిని ఎదిరించి బదులాడకూడదు సుమా అని హితవు పలుకుతున్నాడు సుందరపాండ్య చక్రవర్తి.